Praise the Lord. మొదటి తెస్సలోనికయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు చదువుదాం. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండు నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండుట మాకిష్టము లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచెనని మనము నమ్మిన ఎడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును. నిద్రించని వారి కొరకు ఏముంది అంటే పదిహేడవ వచనములో, ఆ మీదట సజీవులమై నిలిచిండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడుతుము. సో ఈ యొక్క వాక్య భాగాన్ని మనం చూసినప్పుడు నిరీక్షణ లేని ఇతరుల వలె అంటే మనం ఎవరము? నిరీక్షణ కలిగిన వారము. ఏ నిరీక్షణ కలిగిన వారము? ప్రభు మన కొరకు రాబోతున్నారు అనే నిరీక్షణను మనము కలిగిన వారముగా ఉన్నాం. అయితే మరి నిజంగా మనం నిరీక్షణ కలిగి ఉన్నామా అనేది మనం పరీక్షించుకోవాల్సిన సందర్భం అన్నమాట. అసలు ఈ నిరీక్షణ కలిగి ఉన్నారు ఉన్న వాళ్ళ ఆ ప్రవర్తన ఏ విధంగా ఉంటది అంటే దుఃఖపడరా అంటే దుఃఖపడతారు. కానీ నిరీక్షణ లేని వారు కొందరు తమ ప్రియులు చనిపోయినప్పుడు, తన కుటుంబ సభ్యులు చనిపోయినప్పుడు ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, లేకపోతే కొన్ని పనులు మానేయటం, లేకపోతే సోమరులుగా అయిపోవటం, ఇలాంటివెన్నో మనం చూస్తుంటాం. మరి కొన్నేళ్ల క్రితం ఒక విషయం ఆ వచ్చింది న్యూస్లో. ఏంటి అని అంటే, సడన్ గా తల్లి తండ్రి ఇద్దరు చనిపోయారు, ముగ్గురు పిల్లలు. వాళ్ళు ఇంట్లో నుంచి బయటకు రాకుండా ఒక ఇరవై మూడు రోజులు ఆ విధంగా ఇంట్లోనే ఉన్నారంట. ఇంట్లో నుంచి స్మెల్ వచ్చినప్పుడు పోలీసులకి కంప్లైంట్ వెళ్ళింది. సో పోలీసులు వచ్చి చూసినప్పుడు వాళ్ళు అసలు స్నానం లేదు, ఇల్లు క్లీనింగ్ లేదు, వంట లేదు, ఏమీ లేదు, అలా పడున్నారంట. ఎప్పుడైనా ఆకలైనప్పుడు ఎప్పుడైనా ఇద్దరు ఆడపిల్లలు ఒక బాబు అన్నమాట. అతను వెళ్ళి ఏదైనా ఎప్పుడైనా టిఫిన్ తెస్తాడంట. ఆ టిఫిన్ తినేసి పడుకునేవాళ్ళంట. అది ఏంటి అని అంటే నిరీక్షణ లేని దుఃఖం.
అయితే మన కుటుంబాలలో కూడా మన ప్రియులు చనిపోతున్నారు. కానీ మనది ఎటువంటి దుఃఖమై ఉండాలంటే క్షణిక కొద్ది రోజుల కోసం మన దుఃఖం. ఇంకొకటి ఏంటంటే నిరీక్షణ కలిగిన ఆ వ్యక్తులముగా మనం ఉండాలి అనేది పౌలు గారు థెస్సలొనీకయులకు చెప్తున్నారు. ఎందుకంటే ప్రభు ఎలాగూ రాబోతున్నాడు అంటే ప్రభు ఎప్పుడు వస్తారో తెలియదు అన్నందు చేత, త్వరలో వచ్చునని వారు అన్నందు చేత ప్రభు ఎలాగూ వస్తారు, ఇక మనం పని ఎందుకు చేయాలి అని సోమరులైన వారు కొందరు ఉన్నారు. సో మరి వారికి క్లియర్ గా చెప్పాలని మరి పౌలు భక్తుడు ఈ యొక్క విషయాలను వ్రాస్తూ ఉన్నారు. అయితే మరి ఈ నిరీక్షణ తో ఉన్నవారు ఏ విధంగా ఉండాలి అనంటే ఐదో అధ్యాయము ఎనిమిదిలో ఎనిమిది నుంచి మనం చూస్తే, నిరీక్షించు వారు ఏ విధంగా ఉండాలంట, విశ్వాస ప్రేమలను కవచము కలిగి ఉండాలి, రక్షణ నిరీక్షణయను శిరస్త్రాణము ధరించుకొని ఉండాలి, విశ్వాస ప్రేమల్లో దినదినము ఎదుగుతూ ఉండాలి. ఇంకొకటి ఏమన్నాడంటే పదకొండో వచనములో, కాబట్టి మీరు ఇప్పుడు చేయుచున్నట్టుగానే ఒకనికొకడు ఒకనినొకడు ఆదరించి ఒకనికొకడు క్షేమాభివృద్ధి కలుగ చేయుడి. క్షేమాభివృద్ధి కలుగ చేయాలంట ఒకరికొకరు. తర్వాత పన్నెండో వచనములో అన్నారు, మీకు పైవారై ఉండి మీకు బుద్ధి చెప్పుచున్న వారిని మన్నన చేయాలంట. ఇంకా పద్నాలుగులో ఏమన్నాడంటే, అక్రమంగా నడుచుకుని వారికి బుద్ధి చెప్పుడి, ధైర్యము చెడిన వారిని ధైర్యపరచుడి, బలహీనులకు ఊతనీయుడి. ధైర్యము చెడిన వారిని ధైర్యపరచమంటే విశ్వాసులు మనమే ధైర్యం కోల్పోతే ఎట్లా? భక్తిహీనులకు ఊతనీయుడి అన్నాడు, బలహీనులకు ఊతనీయుడి. క్రైస్తవ విశ్వాసులుగా ఉండి మనమే అనేక సార్లు ఆత్మలో బలహీనమైపోతా ఉన్నాం కదా. మరి బలహీనులకు ఊతనిచ్చే వారం మనం. ఆ మాట ఇక్కడ చెప్తూ ఉన్నాడు. ఇంకా కీడుకు ప్రతి కీడు చేయొద్దంట. ఈ లోకములో జీవిస్తూ ఉన్నప్పుడు అనేక రకములైన కీడులు మనం చూస్తా ఉన్నాం. అయితే ప్రతి కీడు చేయకుండా చూచుకొనుడి అన్నాడు. మరి ఒకని ఎడల ఒకడు మనుషులందరి ఎడల ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి. మేలైన దానిని అనుసరించి నడుచుకోవాలంట కదే. కీడుకు ప్రతి కీడు. మరి ఇంకా చెప్పాలంటే ఆ పదకొండులో ఏమో ఒకనికొకడు క్షేమాభివృద్ధి కలుగ చేసుకోమంటున్నాడు. మరి మనం ఆ విధంగా ఉన్నామా? సంఘములో ఒక విశ్వాసికి ఇంకొక విశ్వాసి క్షేమాభివృద్ధే కలుగ చేస్తున్నారా? లేదా ఒకరి మీద ఒకరి విషయాలు తీసుకెళ్లి ప్రపంచమంతా చాటించేస్తూ ఉన్నారా? చెప్పకూడని విషయాలని ప్రపంచమంతా చెప్పేస్తూ ఉన్నారు. ఇంకా కొన్నిసార్లు మరి కుటుంబ సభ్యుల మధ్యలోనే మరి కోడలికి విరుద్ధంగా అత్త, అత్త కోడలు, అత్తకు విరుద్ధంగా కోడలు, కోడలికి విరుద్ధంగా అత్త, కొన్ని ట్రిక్స్ ప్లే చేయటం, కొన్ని కుట్రలు అన్నటం, రకరకాల విషయాలు మనం గమనిస్తూ ఉంటాం. అక్క చెల్లెళ్ళ మధ్య అసూయ చూస్తూ ఉంటాం. మరి ఒక కుటుంబంలోనే ఏ విధంగా ఉంది అంటే మరి సంఘములో ఏ విధంగా ఉంటున్నారు? వీరు ఇదే స్వభావాన్ని సంఘములో ప్రదర్శిస్తా ఉంటారు. క్షేమాభివృద్ధి కలుగ చేసుకోవాలంట. మేలు చేయడానికే ట్రై చేయాలి. మేలు చేయకపోతే కామ్గా ఉండాలి, కానీ కీడు మాత్రం చేయకూడదు. కీడు చేయకుండా జాగ్రత్త పడమన్నాడు. ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి. ఎల్లప్పుడూ సంతోషము, ఎడతెగక ప్రార్థన, ఎడతెగని ప్రార్థన చేయాలంట. అయితే హెబ్రీలకు రాసిన పత్రికలో ఇంకా అన్నాడు, కృతజ్ఞతాస్తుతులు, ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మనం ఇది మర్చిపోతా ఉంటాం కదా, సంతోషంగా ఉండడం మర్చిపోయాము, కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం కూడా మనం మర్చిపోయాం. మరి ఆ ఒక సందర్భంలో మరి హెబ్రీలకు రాసిన పత్రికలో పౌలు గారు ఏమంటున్నారు అంటే, మరి పదో అధ్యాయం మనం చూసినట్లయితే హెబ్రీలకు రాసిన పత్రికలో ఇరవై నాలుగు ఇరవై ఐదు చూస్తే, ప్రభు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు గనుక మన నిరీక్షణ విషయమై మనం ఒప్పుకున్నది నిశ్చలముగా పట్టుకుందము. కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజముగా కూడుట మానక ఒక్కనినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయిచు చేయిచు ప్రేమ చూపుటకు సత్కార్యము చేయుటకు ఒక్కనినొకడు పురికొల్పవలనని ఆలోచింతుము. సంఘములో మరి ఏముండాలంటే పురికొల్పు ఉండాలంట. ఒకరినొకరు ఎంకరేజ్ చేసుకోవాలంట. ఒకరి గురించి, ఒకరి క్షేమం గురించి ఇంకొకరు ఆలోచించాలంట. ఇంకా అంటున్నాడు, నిరీక్షణ విషయం మనం ఒప్పుకునేది నిశ్చలముగా పట్టుకుందాం. ఇందాక మనం నిరీక్షణ అనే వర్డ్తో స్టార్ట్ చేసాం కదా, ఆ నిరీక్షణను ఏం చేయాలంట? గట్టిగా పట్టుకోవాలి. ఎందుకు? వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు కాబట్టి. నిరీక్షణ విషయం మనం ఒప్పుకున్నది నిశ్చలముగా పట్టుకుందాము. చాలాసార్లు బాప్తీసం తీసుకున్నప్పుడు ఒక నిరీక్షణ ఉంటది, దేవదూతల్లాగా ఉంటారు కదా. మరి కానీ ఒక ఐదేళ్ల తర్వాత వాళ్ళని కలవండి, పరిస్థితి ఎట్లా ఉంటుందో. ఇంకొక పదేళ్ల తర్వాత చూడండి, వాళ్ళు చర్చిలో కనిపిస్తారో లేదో. అయితే మరి నిరీక్షణ విషయం మనం ఏది ఒప్పుకుంటున్నామో దాని విషయమును జాగ్రత్తగా పట్టుకోవాలంట. ఆ నిరీక్షణను ఏదైతే మనం ఒప్పుకున్నామో దాన్ని జాగ్రత్తగా పట్టుకోవాలంట. నేను వారానికి ఒక రోజు తప్పకుండా ఉపవాసం చేస్తాను ఒప్పుకున్నావేమో, మరి దాన్ని గట్టిగా పట్టుకున్నామా? ఫలానా టైంలో నేను ప్రార్థిస్తానని ఒప్పుకున్నావేమో, మరి ప్రార్థిస్తా ఉన్నామా ఆ టైంకి? మరి ఇక్కడ హెబ్రీ ఆరు పన్నెండులో మనం చూస్తే ఇంకొక మాట వ్రాయబడి ఉంది, మీలో ప్రతి వాడును పరిపూర్ణ నిమిత్తము మీరు ఇది వరకు కనుపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనపరచాలి. ఆసక్తిని తుదమరకు తుదమట్టు తుదమట్టుకు మనము కనపరచాలి అనేది ఇక్కడ చెప్తూ ఉన్నాడు కదా. ఈ నిరీక్షణ ఎలాంటిది అంటే ఆరు పంతొమ్మిదిలో మన ఆత్మకు లంగరు వలె ఉందంట. ఎందుకు అనంటే నిరీక్షణ లేని వారు ఏ గోల్ లేకుండా ఎటు పోతున్నారో మనకి తెలియదు. కానీ ఇది మనకి నిరీక్షణ కలిగి ఉండడం అంటే మనకు ఒక గోల్ని నిర్దే నిర్దేశిస్తా ఉంది. మరి మన జీవితంలో ఇటువంటి నిరీక్షణను మనము కలిగి ఉన్నామా? ఒకసారి మనం చూస్తే మరి హెబ్రీ మూడులో ఒక మాట అంటున్నాడు, విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవని ఎందైనా ఉండునేమో జాగ్రత్తగా చూచుకొనుడి. మరి ఇశ్రాయేలీలు కొందరు అవిశ్వాసము చేత కనానులోకి ప్రవేశించలేకపోయారు. మనలో ఎవరు ఆ విధంగా ఉండకూడదు అని హెబ్రీ పత్రిక గ్రంథకర్త హెచ్చరిస్తూ ఉన్నారు. తర్వాత ఇక మూడవ అధ్యాయములో కూడా మనం చూసినట్లయితే మరి ఆరో వచనం, హెబ్రీ మూడు ఆరులో, ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు, ధైర్యమును నిరీక్షణ వలని ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు. నిరీక్షణ వలన కలిగే ఆ ఉత్సాహాన్ని తుదమట్టుకు చేపట్టిన ఎడల, తుదమట్టుకు చేపట్టడం. ఈ రోజుల్లో మొదలు పెట్టడం చాలా మంది చేస్తారు, కానీ తుదమట్టుకు ఉండడం అనేది అందరూ చేయరు. ఎవడు అంతం వరకు సహిస్తాడో వాడే రక్షణ పొందుతాడని వాక్యం సెలవిస్తా ఉంది. మరి ఇక్కడ చూస్తే నిరీక్షణ వలని ఉత్సాహమును, అసలు నిరీక్షణని మనం మర్చిపోతున్నాం. అందరం ఏ చట్రంలో పడిపోయాము అంటే, ఒక నాకు ఫలాంది కావాలి, నా కుమార్తె ఫలానా, నా కుమారుడికి ఫలానా, నా భర్తకు ఫలానా, లేకపోతే మేము ఇల్లు కొనుక్కోవాలి, లేకపోతే ఫలానా విషయం ఫలానా, ఎన్నో ఒక విజ్ఞాపనలు లేకపోతే ప్రార్థనలు, ఆ రిక్వెస్ట్లు ఎన్నో పెట్టుకొని ప్రభు దగ్గరకు వస్తున్నాం. మన నిరీక్షణ ఎంతవరకు? ఒకవేళ నువ్వు అడిగిన రిక్వెస్ట్ నీకు జరిగిందనుకో, తర్వాత నిరీక్షణ ఉంటుందా? ఉంటే దేని కొరకు ఉంటుంది? కానీ ఇక్కడ థెస్సలొనీకయులకు చెప్పబడిన నిరీక్షణ ఏంటి అంటే ప్రభువుని గురించిన నిరీక్షణ. ప్రభు వస్తారు, మనం ఆయనతో కూడా ఉండబోతున్నాము అనే నిరీక్షణ మనకుందా? ఆ నిరీక్షణ కొరకు ప్రభు మనల్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆ నిరీక్షణను తుదమట్టుకు చేపట్టాలంట. నిరీక్షణ వల్ల వలన కలిగే ఉత్సాహాన్ని తుదమట్టుకు స్థిరంగా ఉంచుకోవాలంట. ఆ నిరీక్షణ మనకు లంగరు వలె ఉంటూ ఉందంట. అది మనకు ధైర్యమును కలుగ చేస్తా ఉందంట. అంటే ఒక గోల్ ని మనకి నిర్ణయిస్తా ఉంది ఈ నిరీక్షణ అనేది. ఒకసారి ఆ సునామీ వచ్చినప్పుడు పరిస్థితి గురించి ఒక దంపతుల యొక్క సాక్ష్యాన్ని నేను విన్నాను. మరి సునామీ టైంలో వారు ఆ ప్రాంతంలో ఉన్నారంట. మరి ఇద్దరు బిడ్డలు ఒక అలతో ఒక్కసారి కొట్టుకుపోయారంట. వీరిద్దరూ బ్రతికి బట్టగట్టారు. అయితే అక్కడే దుఃఖముతో కూర్చొని ఏడుస్తూ ఉన్నారంట. ఇద్దరు బిడ్డలు ఇద్దరు బిడ్డలు ఒక్కసారి నీళ్ళల్లో కొట్టుకుపోయారు, కళ్ళెదుట కొట్టుకుపోయారు. అసలు ఆ దృశ్యము చూసి ఏం చేయలేక దుఃఖముతో పొర్లి పొర్లి ఏడుస్తా ఉన్నారంట అక్కడ కూర్చొని. ఏడుస్తా ఉన్నప్పుడు ఇంకా ఎవరో పక్కన కొంతమంది ఏడుపులు కేకలు వినిపిస్తా ఉన్నాయంట. ఏంటా అని చూస్తే కొంతమంది చిన్న బిడ్డలు తల్లిదండ్రులను కోల్పోయారంట.
వాళ్ళెంతో దుఃఖం ఏడుస్తున్నారు, అసలు వాళ్ళకి ఏం చేయాలో కూడా తెలియని పరిస్థితి కదా. వాళ్ళని చూసినప్పుడు వీళ్ళు ఇంకా దుఃఖపడి అనుకున్నారంట, మనమైనా పెద్దవాళ్ళం, మనకి ఒక ఉద్యోగం ఉంది, ఒక ఇల్లు ఉంది, ఎలా బ్రతకాలో అట్లీస్ట్ మనకి తెలుసు. కానీ ఈ చంటి బిడ్డలు ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు ఇలాంటి పిల్లలు తల్లిదండ్రులు కోల్పోయినప్పుడు వాళ్ళు ఎలా బ్రతుకుతారు, వారి జీవితం ఏం కాబోతుంది అని వారు ఆలోచించి దుఃఖపడి, సరేలే మా పిల్లలు లేకపోయినా ఈ పిల్లలే మా పిల్లలు అనుకుంటాం, తల్లిదండ్రులు లేని వాళ్ళకి మేమే తల్లిదండ్రులు అవుతామని ఆ పిల్లల్ని తెచ్చి పెంచుకోవటం మొదలు పెట్టారంట. చూసారా? అంటే ఒక నిరీక్షణ, ఆ దంపతులు క్రైస్తవ దంపతులు అన్నమాట. అయితే నిరీక్షణ లేని సమయములో కూడా వారు ఒక నిరీక్షణను తెచ్చుకున్నారు. చూసారా? అయితే అదొక గొప్ప ఆ విషయం ఏంటంటే, కొంతమంది ఏదో ఒక సమస్య తీసుకొని దుఃఖంలో కూరుకుపోతా ఉంటారు. వారి వలన చాలా మందికి మేలు కలగొచ్చు. ఒకవేళ మరి ఆ ఒక ఆ ఒక సిక్స్టీ ఇయర్స్ ఆవిడ ఉంది, ఆరోగ్యం అంతా బాగానే ఉంది, మరి పిల్లలు సెటిల్ అయిపోయారు, ఎవరు ఆమెని చూడ్డానికి రావడం లేదు, భర్త చనిపోయాడు. అయితే ఆమె ఒక రోజు నాతో అంటుంది, నేను ఎవరి కోసం బ్రతకాలి, ఎందుకోసం బ్రతకాలి, నేను చనిపోతే బాగుండు, నా పిల్లలు ఎవరు నన్ను పట్టించుకోవడం లేదు. అయితే ఆమెకి ధనం ఉంది. నేను అన్నాను, సరే నీకు ఆరోగ్యం ఉంది, ధనం ఉంది కదా, అనాథ శరణాలయాలకి వెళ్ళి నువ్వు కొంతసేపు టైం గడపొచ్చు కదా, నీకంటే ఎక్కువ సమస్యలు ఉన్నవారు అక్కడ ఉన్నారు కదా, ఇతరులకి నువ్వు కొంత మేలుకరంగా ఉండొచ్చు కదా అని నేను చెప్పాను. ఏ విధం ఏ పరిస్థితిలో ఉన్నా కానీ మరి ఏదో ఒక విధంగా ఒకరికి సహాయంగా ఉండవచ్చేమో, అందులో నీకు ఒక తృప్తి దొరుకుతుంది. ఎంతసేపు నీ పరిస్థితిని గురించి నువ్వు ఏడ్చుకుంటూ ఉన్నావంటే నీ జీవితం నీకే పనికి రాకుండా పోతుంది, ఎవ్వరికీ పనికి రాకుండా పోతుంది. మరి చాలా మంది ఈ రోజుల్లో ఆ విధంగా ఉన్నారు. పిల్లలు సెటిల్ అయిన తర్వాత ఒక డిప్రెషన్ లోకి వెళ్ళిపోతా ఉన్నారు. పిల్లలు ఉన్నంత సేపు ఏంటి అంటే వాళ్ళ కోసమే బ్రతుకుతాం, వాళ్ళ కోసమే బ్రతుకుతాం, వాళ్ళు పుట్టిన దగ్గర నుంచి లైఫ్ వాళ్ళ కోసమే అయిపోతుంది. తీరా వాళ్ళు సెటిల్ అయిపోయి ఎవరి దారి అయిపోయిన తర్వాత వీళ్ళు లోన్లీగా ఫీల్ అయ్యి ఒక డిప్రెషన్ లోకి వెళ్ళిపోతా ఉన్నారు. ఇంకా కుటుంబ సభ్యులు కోల్పోయిన వాళ్ళు ఆ పరిస్థితుల్లోకి వెళ్ళిపోతా ఉన్నారు. అయితే ఈ నిరీక్షణ అటువంటిది కాదు. పిల్లల్ని పెంచేటప్పుడు ఒక నిరీక్షణలో పెంచుతాం. మంచి హై స్టేటస్ కి నా పిల్లలు రావాలి, మంచి మ్యారీడ్ లైఫ్ ఉండాలి, మంచి పిల్లలు పుట్టాలి, మంచిగా ఉండాలి, అన్ని ఎంతో ఎన్నో విషయాలుగా మనం నిరీక్షిస్తాం. అది జరిగిపోయింది అనుకోండి, తర్వాత దేనికి నిరీక్షించాలో నీకు అర్థం కాదు, డిప్రెషన్ లోకి వెళ్ళిపోతాం. అయితే ఈ నిరీక్షణ ఎటువంటిదంటే సదాకాలము ఉండే నిరీక్షణ. ప్రభు మనతో ఉండబోతూ ఉన్నారు. దేవుని నివాసము మనుషులతో కూడా ఉండబోతుంది.
దేవుని నివాసము నాతో కూడా ఉండబోతుంది. ఆయన నీటి బుగ్గల యొద్దకు నన్ను నడిపించబోతున్నాడు. ఆయన సింహాసనం యొద్దనే నేను ఉండబోతూ ఉన్నాను. దేవదూతలతో కలిసి ఆయనను స్తుతించబోతూ ఉన్నాను. నరక బాధలు నాకు ఉండవు అనేది ఒక నిరీక్షణ. ఈ నిరీక్షణ కోసం బ్రతుకుతున్న విశ్వాసులు ఎంతమంది ఉన్నారండి? విశ్వాసులు కూడా ఒక రకంగా అన్యుల్లాగానే. అన్యులు కూడా ఒక సమస్య వస్తే వాళ్ళ గుడికి వెళ్తారు, దండాలు పెట్టుకుంటారు, ప్రదక్షిణలు చేస్తారు, పొర్లు దండాలు చేస్తారు, ఎన్నో చేస్తారు కదా. అంటే వారు అనుకున్నది జరగాలని వారు చేస్తారు. నిజమే, అది వారి విశ్వాసం. అయితే మన విశ్వాసం అంటే క్రైస్తవ క్రైస్తవ్యంలో ఉన్న విశ్వాసుల లైఫ్ కూడా ఇప్పుడు అదే విధంగా కనిపిస్తా ఉంది. ఇట్లాగే ఏదో ఒకటి అనుకుంటున్నారు, అది జరిగిపోయిన తర్వాత ప్రేయర్కి రారు, అది జరిగిపోయిన తర్వాత దేవుడు అవసరం లేదు, అది జరగనంత వరకు దేవుని చర్చిల చుట్టూ తిరుగుతారు, ఉపవాస ప్రార్థనలు అంటారు, ప్రవక్తలు ఎక్కడున్నారని వెతుకుతారు కదా, దేవుని బిడ్డలు ఎక్కడున్నారు, ప్రార్థించే వాళ్ళు ఎక్కడున్నారు, వెతుకుతూ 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 ఉంటారు. వీరి నిరీక్షణ ఎంతవరకు అంటే అనుకున్నది జరిగేంత వరకే. అంటే ఈ నిరీక్షణ క్రైస్తవులకు సంబంధించిన నిరీక్షణ కాదు, ఒక ఆ వ్యక్తికి సంబంధించిన గోల్ మాత్రమే అది. అయితే క్రైస్తవ నిరీక్షణ ఏంటి అనే దానికి నేను ఒక సంఘటన చెప్తాను. మరి పాల్ యాంగిచో గారు ఒకసారి తన బుక్ లో ఒక విషయం రాశారు. ఏంటంటే, ఒక స్త్రీ ఉందంట, తన భర్త చనిపోయాడు, తనకు ఒక కుమార్తె, ఆ కుమార్తె వివాహం చేసింది, అల్లుడు, తర్వాత ఒక మనవరాలు. వాళ్ళందరూ కలిసి ఎంతో హ్యాపీగా ఉంటా ఉన్నారు, చర్చికి వెళ్తున్నారు, ప్రార్థనలో ఉన్నారు, దేవుని విశ్వాసంలో ఎదుగుతూ ఉన్నారు. అయితే సడన్ గా మరి కుమార్తె అల్లుడు ఇద్దరు చనిపోయారంట. మరి చనిపోయినప్పుడు మనవరాలు ఒక్కతే ఉంది. ఆ మనవరాల్ని చూసుకొని ఆమె బ్రతుకుతా ఉంది. ఆ అమ్మాయిని చదివించుకోవడం, అలాగా అమ్మాయితో టైం స్పెండ్ చేయటం, అప్పటికైనా ఆమె దుఃఖంలో కూరుకుపోకుండా మనవరాల కోసం బ్రతుకుతా ఉంది. అయితే సడన్ గా ఒకరోజు ఒక అనారోగ్యంతో మనవరాలు కూడా చనిపోయింది. అయితే మరి పాల్ యాంగిచో గారికి ఆమెను ఫేస్ చేయాలంటే భయం అనిపించిందంట. మరి ఆయనే పాస్టర్ కాబట్టి ఆయన సమాధి కార్యక్రమానికి వెళ్ళాలి. ఇప్పుడు నేను వెళ్ళాలి, ఆ సిస్టర్ని నేను ఏ విధంగా నేను చూడగలుగుతాను, అసలు ఎలాంటి పరిస్థితుల్లో ఆమె ఉందో అని ఆయన చాలా భయపడ్డాడంట, దుఃఖపడ్డాడంట. అసలు నేను ఎలా ఫేస్ చేయాలి, ఎలా వెళ్ళాలి అనుకుంటూ సరే సంఘ పెద్దల్ని కొందరిని తీసుకొని ఆయన వెళ్ళారంట. వెళ్ళినప్పుడు ఆమె ముఖం ప్రశాంతంగా ఉందంట. కన్నీరు కారుతున్నప్పటికీ ఆ ముఖములో ఒక ప్రశాంతత కనిపిస్తా ఉందంట. సరే నెమ్మదిగా పాస్టర్ గారు వెళ్ళి, అమ్మ మీకు ఇది జరిగింది, ఈ విధంగా జరగటం నాకెంతో బాధాకరం అని చెప్పి ఆయన ఓదార్చడానికి ప్రయత్నం చేస్తాడు. అయితే తను అనిందంట, ఆ ఏం ఏమైంది పాస్టర్ గారు, ఇది టెంపరీగా ఉండే దుఃఖమే కదా, మరి నా కుటుంబ సభ్యులందరినీ నేను మరి పరలోకంలో కలుసుకుంటాను కదా, ప్రభువుతో పాటు మేమందరం ఉంటాము కదా, మీరేమి దుఃఖపడకండి అని పాస్టర్ గారిని ఆదరించడం మొదలు పెట్టిందట. ఒక ఆశ్చర్యం కదా. అదే మనం ఆ పరిస్థితుల్లో ఉంటే ఇంకా నాకు జీవితం ఏముంది అని ఏడ్చేస్తాం. అంత దూరం ఎందుకు, మనం అనుకున్నది ఒకటి జరగలేదు అనుకోండి, ఆ నాకేం చేసావు ప్రభా, నేను ఎన్ని ఉపవాస ప్రార్థనలు చేశానే, నాకేం చేసావు నువ్వు అని ఎదురు తిరుగుతూ ఉంటాం, సణుగుతా ఉంటాం. ఆ దేవుడు ఏం చేస్తాడు, ఏమీ చేయడు నాకు అని మనం సణుగుల్లోకి వెళ్ళిపోతాం, లేకపోతే డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం. అయితే నిరీక్షణ లేని ఇతరుల వలె మనం అయిపోతాము. అది పౌలు భక్తులు చెప్పారు. నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖించొద్దు అంటే ఈ సంఘటన అన్నమాట. ఆ స్త్రీ నిరీక్షణ కలిగి ఉంది కాబట్టి ఏది జరిగినా ఆమె అసలు కదలడం లేదని, అంటే దుఃఖపడింది, పడలేదని కాదు, కానీ అది నిరీక్షణ లేని దుఃఖంగా లేదు. నేను చూస్తాను నా బిడ్డల్ని, నేను కూడా వెళ్ళబోతున్నాను కదా అక్కడికే, ఎవరమైనా అక్కడికే వెళ్ళాలి కదా, వాళ్ళు ముందు వెళ్ళారు అంతే, నేను తర్వాత వెళ్తాను, కానీ అందరం పర ప్రభు దగ్గర కలుసుకుంటాంగా, అందరం పరలోకంలో కలుసుకుంటాంగా అని ఆమె చెప్తుంది. అది అంటే సరి అయిన క్రైస్తవ విశ్వాసుల నిరీక్షణ. ఈ నిరీక్షణతో ఎంతమంది ఉన్నారు? మనం ఎవ్వరం చూస్తే క్రైస్తవ సంఘాలలో అటువంటి నిరీక్షణే కనబడడం లేదండి. నేను ప్రార్థిస్తే అన్ని జరుగుతాయి తెలుసా అంటారు కొందరు గర్వంగా. నా నా పిల్లలు ఎలా సెటిల్ అయ్యారంటే నేను ప్రార్థించడం వల్ల సెటిల్ అయ్యారు తెలుసా అంటారు. లేకపోతే అనారోగ్యం పోయింది, ఎలా పోయిందో తెలుసా, నేను ప్రార్థన చేసినందుకే పోయింది అంటే ఇవే సరిపోతున్నాయి. ఇంకా కొందరేమో నాకు ఇది జరగాలి ఇది జరగాలి అని చెప్పి నలభై రోజులు యాభై రోజులు ఉపవాసం ఉండి ప్రార్థనలు ఇవే నడుస్తూ ఉన్నాయి. కానీ ఉపవాసం ఉండొద్దని నేను అనడం లేదు, ఉండాలి, కానీ ప్రభు నడిపింపు ప్రకారం ఉండాలి. నలభై దినాలు ఉన్నావంటే ప్రభు నడిపింపు ప్రకారం ఉంటే మంచిది. మోషే నలభై దినాలు ఉన్నాడంటే ప్రభు నడిపించారు కదా. మరి మీరు గమనిస్తే ప్రభు శిష్యులు ఎవరు నలభై దినాలు ఉపవాసం ఉన్నట్లుగా మనకు కనబడడం లేదు. కానీ వారి ప్రభు కొరకు తమ ప్రాణాలనే అర్పించేశారు కదా. మరి ఈ నిరీక్షణను మనం ఎంతవరకు కాపాడుకోవాలంట? తుదమట్టుకు కదా. ఈ నిరీక్షణ, ఏ నిరీక్షణ? ప్రభుతో మనం ఉండబోతున్నాము, ప్రభు మనకి రక్షణ ఇచ్చాడు, ప్రభువులో మనం నీతిమంతులుగా తీర్చబడ్డాము కదా. మరి ప్రభువును కలుసుకోబోతున్నాము అనుకున్న వారు విశ్వాస ప్రేమల యందు వృద్ధి చెందుతారంట. రెండవది ఏంటి అని అంటే మెలకువగా ఉంటారంట. మెలకువగా అంటే నిద్రపోకుండా ఉండమని కాదు, కానీ శోధనలో పడకుండా జాగ్రత్తగా ఉంటారంట, విశ్వాస ప్రేమల్లో ఉంటారంట. తర్వాత మరి ఆ దినము సమీపించిన కొలది మరి ఎక్కువగా కూడుకొనుచు ఒకరినొకరు పురికొల్పుకుంటూ ఉంటారంట. ఎందుకంటే ఆ నిరీక్షణని, ఆ నిరీక్షణ వలన వారు ఒప్పుకున్నదేదో దాన్ని గట్టిగా పట్టుకుంటారంట, గట్టిగా పట్టుకుంటారు. అంటే నిరీక్షణ వలన కలిగిన ఆ ఉత్సాహమును వారు కాపాడుకుంటారు కదా. నిరీక్షణ విషయమై మనం ఒప్పుకున్నది నిశ్చయముగా పట్టుకుందము. నిశ్చయంగా పట్టుకోవాలంట. నిరీక్షణ వలన కలిగిన ఉత్సాహాన్ని కాపాడుకోవాలంట. విశ్వాస ప్రేమలను కాపాడుకోవాలి, రక్షణను కాపాడుకోవాలి. అన్ని విషయాల్లో కూడా మనం జాగ్రత్తగా ఉండాలి అని భక్తుడు సెలవిస్తాం. కాబట్టి ఈ రోజున మనం జ్ఞాపకం చేసుకుందాం, మన నిరీక్షణ దేని కొరకు? నిజమే, మనకు లోక సంబంధంగా మనకు అన్ని అవసరమే, ప్రార్థించుకోవాలి, పొందుకోవాలి, అవన్నీ ఉన్నాయి. కానీ అసలు నిరీక్షణ దేని కొరకు? ఇశ్రాయేలీలు ప్రయాణమై మరి కనాను చేరడానికి వెళ్ళేటప్పుడు దారిలో వాళ్ళకి ఎన్నో అవసరాలు వచ్చాయి కదా. ఒక దగ్గర నీళ్లు లేవు, ఒక దగ్గర ఆహారం లేదు. ఇవి వచ్చినప్పుడు వారు దేవునికి మొరపెట్టారు. ప్రభు నీళ్లు లేనప్పుడు నీళ్ళు ఇచ్చారు, ఆహారం లేనప్పుడు మన్నానిచ్చారు. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అవన్నీ మధ్యలో ఉన్నవే. కానీ వాళ్ళ గోల్ ఏంటంటే కనాను కదా. మన జీవితంలో కూడా మన గోల్ ఏంటి, మన నిరీక్షణ ఏంటి అంటే మరి పరలోకము. అయితే మధ్యలో మనకు కొన్ని అవసరాలు వస్తున్నాయి. అవసరాలకు మనం ప్రార్థిస్తున్నాం, దేవుడు వాటిని ఇస్తూ ఉన్నాడు. అయితే అక్కడే ఆగిపోకూడదు, మన ప్రయాణం అక్కడ ఆగిపోకూడదు, లేదా మన విశ్వాసం అక్కడ ఆగిపోకూడదు. ముందుకు నడవాలి. నిరీక్షణ వలన కలిగిన ఈ ఉత్సాహాన్ని తుదమట్టుకు పరలోకము చేరేంత వరకు కాపాడుకోవడానికి మరి ప్రభు మనకి సహాయం చేయునుగాక.